Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ వెండి చేపలు ఇగురు చేద్దామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, బీరకాయలు, టమాటోస్, కరివేపాకు, పచ్చిమిర్చి, వెండి చేపలు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ సరిపడినంత ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ వేసేద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేస్తాం ఫ్రెండ్స్. ఆనియన్స్ ఆనియన్స్ మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ తొందరగా మగ్గించాలంటే కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేసాం ఫ్రెండ్స్. అలాగే పసుపు వేసి మగ్గిందాం ఫ్రెండ్స్. లో లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఎండు మెత్తల్లో ముందుగా హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ నానబెట్టి తర్వాత నార్మల్ వాటర్తో ఒక ఫైవ్ త్రీ టైమ్స్ వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గిపోయినాయి. రెండు మెత్తలు వేద్దాం. మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే మీ ఇష్టం అది. నాకైతే ఇష్టం లేదు, వేయట్లేదు. ఇలా ఒక టెన్ మినిట్స్ ఫ్రై అయిన వద్దాం.
இது காதல் இல்ல, அதுக்கும் மேலதான்.
మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ మగ్గనిద్దాం ఫ్రెండ్స్. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకుందాం స్టవ్. ఓకేనండి, రెండు చేపలు ఆనియన్స్ మగ్గిపోయినాయి. ఇందులో టమాటాస్ వేద్దాం. టమాటోస్
தாலிய தேவையில்ல, நீதான் பொஞ்சாதி. தாம்பூலம் தேவையில்ல, நீதான் பொஞ்சாதி.
ఓకేనండి, టమాటాస్ వేసాను. ఒక మళ్ళీ టెన్ టెన్ మినిట్స్ ఓకేనండి ఓకేనండి ఇవి కంప్లీట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు బీరకాయ వేసేద్దాం. పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేద్దాం. ఓకేనండి, మంచిగా అటు ఇటు కలుపుకుని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మళ్ళీ ఒక టెన్ మినిట్స్ లో ఫ్లేమ్లో మగ్గనిద్దామండి.
ஹே குற்றவியல் நீதிமன்ற கூண்டுக்குள்ள நிக்க வச்சு கேசு ஒண்ணு போட்டுருவேன் மானே
మూత తీసి మళ్ళీ ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి.
இது என்ன இது என்ன நான் எத்தனை தடவை சொன்னேன்.
ఈ నీళ్ళన్నీ దగ్గరికి అయ్యే వరకు మగ్గనిద్దామండి. ఓకేనండి, తగినంత కారం వేద్దాం. కారం వేద్దాం. మీకు సరిపడంత కారం వేసుకోండి. నాకైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. ఉప్పు ఆనియన్లో మనం ఫస్ట్ ముందుగా వేసాం కదండి, అందుకే ఇప్పుడు తక్కువ వేసుకుందాం. బాగా కలుపుదామండి. ఇప్పుడు బీరకాయ వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ తోటే అయిపోతుంది కర్రీ. మనం వాటర్ వేసుకోకర్లేదు వేరే. ఇలాగ కలిపిన తర్వాత మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ అలాగే స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనిద్దాం, అయిపోద్ది ఫ్రెండ్స్.
தாலிய தேவையில்ல நீதான் என் பொஞ்சாதி, தாம்பூலம் தேவையில்ல நீதான் என் சரிபாதி. உறவோடு பிறந்தது பிறந்தது உசுரோடு கலந்தது கலந்தது மாமா மாமா நீதான் நீதானே.
ఓకేనండి, కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
நீதான் என் மனசுக்குள்ள
ఓకే అండి, వేడివేడి అన్నంలో ఎండు చేపలు బీరకాయ కర్రీ వేసి టేస్ట్ చే చేసేద్దాం.
என்ன உருக்கி.
వావ్, చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా టేస్ట్ చేసేయండి. అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.